ప్రియతమ నాయకులు, మా సోదరుడు పిసి భోజన్న గారి 62వ జయంతి సందర్భంగా, మరి ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఘనమైన ఉత్సవం జరుపుకోవాల్సి ఉండే. అయితే మా ఆర్మూర్ పట్టణాధ్యక్షుడు అనివార్య కారణాల వల్ల ఈరోజు ఆర్మూర్లో అందుబాటులో లేకపోవడం, మరి మా ఇన్ఛార్జ్ గారు ఇక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల కొంత కాలాతీతమైంది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సేవ చేసిన వారిని ఎవరిని కూడా విస్మరించదు. అట్లాగని కొంత లేట్ అయినందుకు మమ్మల్ని క్షమించాలి. అయినా ఈ రోజు పిసి భోజన్న గురించి మాట్లాడాలంటే అసలు మాటలు సరిపోవు. అసలు ఆయన దళిత నాయకుడా, బీసీ నాయకుడా, అగ్రవర్ణ నాయకుడా అని కాకుండా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నేనున్నానని భరోసా ఇచ్చి ప్రతి వ్యక్తిని కూడా ఆయన పనులు చేయడానికి ఆయన సొంత పనిని మానుకొని ఈ రోజు ఆర్మూర్లో కాంగ్రెస్ పార్టీ బ్రతికి ఉంది అని అనుకుంటే ఒక్క పీసీ భోజన్న వల్లనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాను. మరి గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీలో ఎవరు లేని సందర్భంలో కూడా 36 వార్డులలో పార్టీలో పోటీ చేయడానికి అహర్నిశలు కృషి చేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉనికిని చాటిన మహోన్నతమైన వ్యక్తి. మరి ఈ రోజు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ మహనీయునికి దక్కాల్సిన విలువ దక్కలేదని చెప్పి మేము చాలా చింతిస్తున్నాం. మరి రాబోయే రోజులలో కూడా మరి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ఫ్యామిలీకి కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా ఉండి వాళ్ళను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని విన్నవిస్తూ, మరి ఈ కార్యక్రమం కొంత ఆలస్యమైనా కూడా చాలా బ్రహ్మాండంగా వాళ్ళ కుల పెద్దలు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, పుర ప్రముఖులు కానీ అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వారి బావమరిది రమణ గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా
వర్గం కోసం అందరు ముందరికొచ్చి మాట్లాడాలని నేను మీ అందరికీ సవినయంగా కోరుకుంటున్నాను. అలాగే ఈ జన్మదిన మన సందర్భాన్ని పురస్కరించుకొని మా బావగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి, జయంతి ఘటించడానికి వచ్చిన, ఘనంగా నివాళులు అర్పించడానికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, ఆయన అభిమానులకు, ఆర్మూర్ పార్టీలో ఉన్న ఆయన అభిమానులకు, కార్యకర్తలకు నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ముందు ఇలాంటి పొరపాట్లు చేయకండి. కాంగ్రెస్ పార్టీ మనది, మనం బతికించుకుందాం. మనం ప్రభుత్వంలో ఉన్నాం. రాబోయే సంస్థాగత ఎన్నికల్లో మనదే విజయభేరి మోగిద్దాం. మన కమిషనర్, మన చైర్మన్ మనం గెలిపించుకుందాం. వినయన్న పేరు నిలబెడదాం. దయచేసి ఇలాంటి సందర్భాల్లో ముందుండండి. మిమ్మల్ని చూసి ఇంకా 10 మంది మీ వెనకాల ఉండాలా? అలాంటి విషయాలు మీరు గమనించి ఇప్పటికైనా దయచేసి అందరూ ముందుండి ఇలాంటి కార్యక్రమాల్ని జరిపించాలని సవినయంగా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక కృతజ్ఞతలు, నా పాదాభివందనాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.